Hello friends, welcome to our channel. ఈరోజు మనము సహస్ర గోదాన ఫలితం, అలాగే వరూధిని ఏకాదశి ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి అనే విషయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. హిందువులకు ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి తిథి ప్రతి ఏడాది 24 సార్లు వస్తుంది. ప్రతి నెల శుక్లపక్షంలో ఒకసారి, కృష్ణపక్షంలో మరోసారి వస్తుంది. అయితే చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ ఏడాది 2025 ఏప్రిల్ 24న వచ్చింది. ఆ రోజున ఉపవాసం ఉండి ఏకాదశి నియమాలు పాటిస్తే సహస్ర గోవులను దానం చేసిన ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. చైత్రమాసములోని కృష్ణపక్షంలోని ఏకాదశి తిథి రోజుని వరూధిని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి ఆ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే విష్ణు పూజ సమయంలో తులసి దళాలకు సంబంధించిన కొన్ని సాధారణ చర్యలు తీసుకోవడం ద్వారా ఎప్పటి నుండో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయని నమ్ముతారు. నిర్మలమైన హృదయంతో పూజించే భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రోజున తులసి దళాలకు సంబంధించిన కొన్ని పరిహారాలను చేయడం ద్వారా కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూలత వస్తాయి. ఇంకా వరూధిని ఏకాదశి ముహూర్తం గురించి చెప్పాలంటే ఏప్రిల్ 23న సాయంత్రం ఏకాదశి తిథి సాయంత్రం 4:43 గంటలకు ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 24న మధ్యాహ్నం 2:32 వరకు ఏకాదశి తిథి ఉంది. ఉదయ తేదీ ప్రకారం ఏప్రిల్ 24న వరూధిని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. ఇక వరూధిని ఏకాదశి రోజు ఏప్రిల్ 24న పాటించవలసిన నియమాలు ఏమిటో చూద్దాం. పురాణాల ప్రకారం ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాస దీక్షను వరూధిని ఏకాదశి ఏప్రిల్ 24న పాటిస్తే సహస్ర గోవులను దానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో అలాంటి ఫలితం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. దశమి తిథి రోజున సూర్యాస్తమయానికి ముందు భోజనం చేసి రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయండి. విష్ణువును పూజించండి. పండ్లు, పువ్వులు, ధూపం, దీపాలు మొదలైనవి సమర్పించండి. ఇక ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండండి. పాలు తీసుకోవచ్చు, పండ్లు మాత్రమే తినండి. ఈ ఏకాదశి రోజు తృణధాన్యాలను తినకూడదు. వరూధిని ఏకాదశి రోజుని పేదలకు కావలసిన వస్తువులకు మీ శక్తి మేరకు దానం చెయ్యండి. రాత్రిపూట జాగారం చెయ్యాలి. విష్ణువును స్తుతిస్తూ కీర్తనలు పాడండి. ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి ఆ తరువాత ఉపవాస దీక్షను విరమించండి. వరూధిని ఏకాదశి రోజున ఉదయం నిద్రలేచి స్నానాదులు ముగించుకుని దేవుడికి ప్రత్యేకంగా పూజలు చేయాలి. విష్ణుదేవుడికి ప్రత్యేకంగా ఈరోజు పచ్చని ఎర్రని పూలు సమర్పించాలి. ఆయన అలంకార ప్రియుడు కాబట్టి ఆయనకు భక్తితో అనేక రకాల పూలను పూజల్లో ఉపయోగించాలి. ఏకాదశి రోజున అందుబాటులో ఉన్న ఫలాలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజున అంటే ఏప్రిల్ 24న ముఖ్యంగా పెళ్లి కాని వారు, ఆర్థిక సమస్యలతో సతమతమయ్యేవారు కొన్ని పరిహారాలు పాటించాలంటూ కూడా పండితులు చెబుతున్నారు. అందుకు ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరని వారు ఈ రోజు రుక్మిణి కృష్ణుని వివాహ విధానం చదవాలి. అంతేకాకుండా సత్యనారాయణ పూజ, వ్రత కథ చదివినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. ఇక తులసి దళంతో ఏకాదశి పరిహారాలు ఎలా చేయాలంటే, ఏకాదశి రోజున తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం లేదా తులసి మొక్కను నాటడం శుభప్రదంగా భావిస్తారు. కనుక వరూధిని ఏకాదశి రోజున తులసి మొక్కను నాటాలి. దీంతో జీవితంలో కలుగుతున్న సమస్యలు క్రమంగా ముగింపునకు రావడం మొదలవుతుంది. అదే సమయంలో ఇంటికి ఈశాన్య దిశలో తులసి మొక్కను నాటండి. వరూధిని ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలో మేల్కొని స్నానం చేయండి. తులసి మొక్కకు నీరు పెట్టండి. తరువాత దాని ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించండి. తులసికి సంబంధించిన మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దీనితో పాటు పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు. వరూధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు సమర్పించే నైవేద్యంలో తులసి దళాలను ఉపయోగించాలని నిర్ధారించుకోండి. ఇలా వరూధిని ఏకాదశి రోజున చేసే పూజలు, పరిహారాలతో వ్యాధుల నుంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుంది. అలాగే జీవితంలో ఎటువంటి అడ్డంకులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ఇవండి వరూధిని ఏకాదశి గురించి కొన్ని విషయాలు. Please like, subscribe.